తాంజూర్ పెయింటింగ్స్ అనేది రెగ్యులర్గా నేర్పిస్తుంటాము. ఉదాహరణకి చూడండి, ఇక్కడ చూపిస్తాను నేను. ఇక్కడ బోర్డ్స్ డిస్ప్లే చేసి ఉన్నాయి తాంజూర్ పెయింటింగ్స్ ఇవన్నీ కూడాను. ఒక త్రీ డైమెన్షన్లో చూస్తానికి జీవకళ ఉట్టిపడుతూ చేసిన పెయింటింగ్ అన్నమాట ఇది. తర్వాత వాటర్ కలర్సు, శాండ్ పెయింటింగు, ఈ విధంగా అన్ని రకాల పెయింటింగ్స్ని ఇక్కడ నేర్పిస్తూ ఉంటాము. తాంజూర్ పెయింటింగ్ కూడా ఇక్కడ శిక్షణ ఇస్తూ ఉంటాము. దాంతోపాటు యాక్రిలిక్ పెయింటింగ్, ఆయిల్ పెయింటింగ్.
ఒకే వర్క్తోని ఆగిపోకూడదు. ఈ ఆర్ట్ అనేది మనము చేస్తున్న కొద్దీ మన లైఫే సరిపోదు ఆర్ట్ నేర్చుకోవడంలో. సార్ మేడం సజెషన్స్ తీసుకొని నేను కూడా సొంతంగా ఇన్స్టిట్యూషన్ పెట్టుకున్నాను మా ఇంటి దగ్గర.
Acrylic painting, oil painting, sand painting అన్నీ కంప్లీట్గా నేర్చుకున్నాను.
Again back in Siri Art Gallery for this workshop. Uh, I recommend Siri Art Gallery to everyone and I hope.
Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. తాంజూర్ పెయింటింగ్ ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తుంది కదా. బ్లౌజెస్ మీద, ఫ్యాబ్రిక్స్ మీద ఈ పెయింటింగ్ డ్రెస్సెస్ మీద కావచ్చు, బ్లౌజెస్ మీద కానీ చాలా కాస్ట్ పెట్టి వేయించుకుంటున్నారండి. సో అలాంటి పెయింటింగ్ మనమే నేర్చుకొని మనం ఓన్గా బిజినెస్ చేసుకోవాలన్నా, మనం పర్సనల్ యూస్కి వేసుకోవాలనుకున్నా, ట్రైనింగ్ తీసుకోవాలనుకునే వారికి సిరి పెయింటింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఒక టూ డేస్ వర్క్షాప్ కండక్ట్ చేశారు. సో ఈ వర్క్షాప్లో చాలామంది పార్టిసిపేట్ చేశారండి. సార్ వాళ్ళు ఒకసారి డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒకవేళ మీరు కూడా ఇలాగా టూ డేస్ వర్క్షాప్లో జాయిన్ అయ్యి నేర్చుకోవాలి అనుకుంటే ఆఫ్టర్ త్రీ మంత్స్ మళ్ళీ కండక్ట్ చేస్తారట. ఇక్కడ స్క్రీన్ మీద నంబర్స్ ఉంటాయి, ఎన్రోల్ చేసుకోవచ్చు. సిరి పెయింటింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఏంటంటే క్యాన్వాస్ పెయింటింగ్, పెయింటింగ్లో మీకు ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాలు చాలా ఇయర్స్ నుంచి కూడా నేర్పిస్తున్నారు. ప్రీవియస్గా నేను కూడా ఒక వీడియో చేస్తున్నాను. మీకు ఇంకెలాంటి డీటెయిల్స్ కావాలన్నా స్క్రీన్ మీద ఉంటాయండి. సో సార్ మాటల్లో డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం.
హాయ్ అండి, నమస్కారం. నా పేరు స్వామి. నేను సిరి పెయింటింగ్ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ని. ఒకసారి మన సిరి పెయింటింగ్ ఇన్స్టిట్యూట్లో ఏం జరుగుతుందో ఒకసారి వీక్షిద్దాం రండి నాతో పాటే. ఇప్పుడు మీరు చూస్తున్నది ఎంతోమంది మహిళలు ఇంట్రెస్ట్ తోటి తాంజూరు పెయింటింగ్ ఫ్యాబ్రిక్ అనే దాని మీద ఎంతో కాలం నుంచి ఇంట్రెస్ట్ ఉండి ఎవరు నేర్పిస్తారని ఎదురు చూస్తున్న తరుణంలో దాన్ని మేము ట్యాకిల్ చేసి సిరి పెయింటింగ్ ఇన్స్టిట్యూట్ ద్వారా ఈ రోజున, నిన్న ఈరోజు రెండు రోజుల పాటు వర్క్షాప్ అనేది కండక్ట్ చేస్తున్నాము. తాంజూర్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ పెయింటింగ్. ఈ విధంగా ఎంతోమంది మహిళలు, దాదాపుగా యాభై మంది ఈ ఉత్సవంలో పాల్గొన్నారు. వాళ్ళు ఎంతో ఉత్సుకతో సిరి పెయింటింగ్ ఇన్స్టిట్యూట్లో ఈ రెండు రోజుల నుంచి మమేకమై, పెయింటింగ్లో మమేకమై చేస్తూ ఉన్నారన్నమాట. అద్భుతమైన చిత్రాలను సృష్టిస్తూ ఫ్యాబ్రిక్ మీద పిడిలైట్ కలర్స్ తోటి, ఫెవిక్రిల్ కలర్స్ తోటి చేస్తూ మంచి మంచి దృశ్యాలను సృష్టిస్తున్నారు. ఫ్యాబ్రిక్ మీద, ముఖ్యంగా బ్లౌజ్ మీద, శారీస్ మీద ఎలా చేయాలనేది ఒక ఉత్సుకత అన్నమాట. బయట కొంటూ ఉంటే ఎన్నో వేల రూపాయల్లో దాని ఖరీదు ఉంటుంది. అలాంటిది వీరు సొంతగా చేసుకుని ఇక్కడ ఈ యొక్క వర్క్షాప్లో నేర్చుకొని కంటిన్యూస్గా వారు భవిష్యత్తులో కూడా ఇదే వ్యాపకంగా, ఇదే ఇంట్రెస్ట్గా వీరు కంటిన్యూ చేస్తారు. అయితే ఇది కేవలం ఈ రెండు రోజులు మాత్రమే ఈ వర్క్షాప్ అనేది నిర్వహిస్తున్నాము. నిజానికి సిరి ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెయింటింగ్ గత ముప్పై సంవత్సరాల నుంచి కొన్ని వేల మందికి ఈ పెయింటింగ్లో శిక్షణ ఇస్తూ ఉంది. వయసుతో నిమిత్తం లేదు. ఆరు సంవత్సరాలు వాళ్ళు రానివ్వండి, అరవై నుంచి డెబ్బై ఎనభై సంవత్సరాల వాళ్ళు రానివ్వండి, అందరికి కూడా సమతూకంగా వాళ్ళకి శిక్షణ ఇస్తూ ఉంటుంటాము. ఈ విధంగా వయసుతో నిమిత్తం లేకుండా గృహిణులు, రిటైర్డ్ పర్సన్స్, ప్రొఫెషనల్స్, ఒక డాక్టర్స్ అయితేనేమి, ఇంకా లాయర్స్, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్లు, వీళ్ళందరూ వచ్చి కూడా పెయింటింగ్లో నేర్చుకుంటూ ఉంటారు. అది ఒక ఒక విరామము అను వాళ్ళకి మనసుకి ఒక ప్రశాంతత. ఈ పెయింటింగ్ కనుక నేర్చుకుంటూ ఉంటుంటే, చేస్తూ ఉంటుంటే చాలు. ఒక గంట సేపు కనుక బ్రష్ పట్టుకొని పెయింటింగ్లో నిమగ్నమయ్యారంటే వాళ్ళకి ఎంతో సంతోషము, మానసిక బలము, ఎంతో హ్యాపీగా ఉంటారు. ఈ విధంగా పెయింటింగ్ అనేది ఎంతోమందిని మానసికంగా బలంగా తీర్చిదిద్దుతుంది. ఈ విధంగా మేము సిరి పెయింటింగ్ ఇన్స్టిట్యూట్ ద్వారా నేను, మా మిస్సెస్ శివకుమారి ఎంతో కాలం నుంచి దీంట్లో నిమగ్నమయ్యి మా ఫ్యామిలీ మొత్తం దీనికి అంకితమయ్యి సిరి పెయింటింగ్ ఇన్స్టిట్యూట్ని రన్ చేస్తూ ఉన్నాము. ఎన్నోసార్లు ఎన్నెన్నోసార్లు ఎగ్జిబిషన్స్, వర్క్షాప్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఎంతోమంది ప్రముఖులు ఎగ్జిబిషన్స్ రావటం, వారి చేత ఎగ్జిబిషన్స్ ఓపెనింగ్ కావటం జరుగుతూ ఉంటుంది. ఈ రోజున ఈ యొక్క వర్క్షాప్లో పిడిలైట్ కంపెనీ నుంచి ప్రముఖ చిత్రకారిణి, సీనియర్ ఫ్యాకల్టీ ఇందిరా గారు వచ్చి వారి యొక్క నిర్వహణలో, వారి యొక్క గైడెన్స్లో ఈ వర్క్షాప్ అనేది కండక్ట్ చేయటం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఎంతోమంది ఉత్సుకతోటి వచ్చేసి ఈ పెయింటింగ్లో పాల్గొని అందరూ కూడా పెయింటింగ్స్ నేర్చుకుంటున్నారు. వీరికి మంచి భవిష్యత్తు ఉండాలని మనసారా నేను కోరుకుంటున్నాను. శాండ్ పెయింటింగ్ బుద్ధుడిని త్రీ డైమెన్షన్లో చేయటం ఇక్కడ జరిగింది. మేడం శివకుమారి తన యొక్క ఇంట్రెస్ట్ తోటి ఈ పెయింటింగ్ చేశారు. ఓ త్రీ డైమెన్షన్లో చూస్తానికి జీవకళ ఉట్టిపడుతూ చేసిన పెయింటింగ్ అన్నమాట ఇది. కేవలం శాండ్ని కెమికల్ తోటి గమ్ముతోటి తయారు చేసి దీన్ని త్రీ డైమెన్షన్లో చేయటం జరిగింది. ఈ విధంగా ఒక త్రీ డైమెన్షనే కాదు, అలా అదేవిధంగా చూడండి గణేష్ పెయింటింగ్ కూడా అదే విధంగా ఉంది త్రీ డైమెన్షన్లో. త్రీ డైమెన్షన్లోనే కాకుండా ప్లెయిన్ శాండ్ తోటి బోర్డు మీద కూడా చేస్తూ ఉంటారు, అది కూడా నేర్పిస్తూ ఉంటాము. ఉదాహరణకి కృష్ణుని పెయింటింగు, ఇది ప్లెయిన్గా శాండ్ తోటి చేసింది. శాండ్ పెయింటింగ్లో కలర్స్ మిక్స్ చేసి చేసిన పెయింటింగ్ అన్నమాట. తాంజూర్ పెయింటింగ్స్ అనేది రెగ్యులర్గా నేర్పిస్తుంటాము. ఉదాహరణకి చూడండి, ఇక్కడ చూపిస్తాను నేను. ఇక్కడ బోర్డ్స్ డిస్ప్లే చేసి ఉన్నాయి తాంజూర్ పెయింటింగ్స్ ఇవన్నీ కూడాను. దాదాపుగా ఈ శాండ్ పెయింట్, ఈ తాంజూర్ పెయింటింగ్లో సుమారుగా ఒక పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల వరకు కూర్చుంటే ఈ పెయింటింగ్ కంప్లీట్ అవుతుంది. దీంట్లో ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ తోటి, తర్వాత దాంట్లో పోస్టర్ కలర్స్ తోటి పెయింటింగ్ చేయబడుతుంది. సో ఈ విధంగా చేసిన తర్వాత ఫైనల్గా ఫినిషింగ్ టచెస్ చేసేసి దానికి అవుట్లైన్ కట్టేసి చేస్తూ ఉంటారు తాంజూర్ పెయింటింగ్ అనేది. ఈ తాంజూర్ పెయింటింగ్ కూడా ఇక్కడ శిక్షణ ఇస్తూ ఉంటాము. దాంతోపాటు యాక్రిలిక్ పెయింటింగ్, ఆయిల్ పెయింటింగు. ఇక్కడ చూస్తే ఆయిల్ పెయింటింగు, ఈ విధంగా ల్యాండ్స్కేప్స్, దాంతోపాటుగా పోర్ట్రైట్స్, ఇక్కడ చూస్తే పోర్ట్రైట్స్, ఈ విధంగా అన్ని రకాల మాధ్యమాలతోటి ఆయిల్, యాక్రిలిక్, తర్వాత వాటర్ కలర్సు, శాండ్ పెయింటింగు, ఈ విధంగా అన్ని రకాల పెయింటింగ్స్ని ఇక్కడ నేర్పిస్తూ ఉంటాము. ఎంతోమంది ఉత్సాహంతో వచ్చి ఈ పెయింటింగ్స్ నేర్చుకుంటూ ఉంటారు. ఇక్కడ చూసారంటే ఈ తాంజూర్ ఫ్యాబ్రిక్ పెయింటింగు, ఇది ఈ శిక్షణ కార్యక్రమంలో టూ డేస్ సందర్భంగా ఈ రెండు రోజుల్లో వీళ్ళు చేస్తున్న వర్క్లు ఇవన్నీ. ఈ విధంగా గోల్డ్ ప్లస్ ఫ్యాబ్రిక్ కలర్స్ తోటి చేసే పెయింటింగ్స్ ఇవి. నెమలి ఆకారంలో ఉన్నటువంటి ఒక ఇమేజ్ని తీసుకొని ఈ వర్క్షాప్లో మేడం ఇందిర గారి ఆధ్వర్యంలో వీళ్ళు శిక్షణ పొందుతూ ఉన్నారు ఈ రోజున. ఆ విధ ఈరోజు సాయంత్రం కల్లా పెయింటింగ్ శిక్షణా శిబిరం కంప్లీట్ అవుతుంది.
ఈ సంస్థ నాతో పాటు పాలు పంచుకొని ఇంత దూరం తీసుకొచ్చినటువంటి ముప్పై మూడు సంవత్సరాల ప్రయాణంలో నాతో పాటుగా జర్నీ చేస్తూ నా భార్య శివకుమారి, తన పేరు మీదే సిరి శివకుమారిలో మొదటి అక్షరం చివరి అక్షరం సిరి పేరుతోటి ఈ సిరి పెయింటింగ్ ఇన్స్టిట్యూట్ రన్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు తను మాట్లాడుతుంది.
నమస్కారం అండి, నా పేరు శివకుమారి. సిరి ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెయింటింగ్ అని చెప్పేసి ఆ పేరు మీద గత ముప్పై మూడు సంవత్సరాలుగా మాది హిమాయత్ నగర్ అండ్ జూబ్లీ హిల్స్లో ఆర్ట్లో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి పెయింటింగ్లో శిక్షణ ఇస్తూ ఉన్నాము. సో ఇందులో భాగంగా ఏంటంటే డిఫరెంట్ థీమ్స్ మీద, డిఫరెంట్ మీడియమ్స్ మీద మేము వర్క్షాప్స్ అవి కండక్ట్ చేస్తూ ఉంటాము. సో ఒక్కొక్కసారి శాండ్ పెయింటింగ్ వర్క్ వర్క్షాప్ కానీ టెక్నిక్స్, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఫ్యాబ్రిక్ పెయింటింగ్ వర్క్షాప్ అనేది జరుగుతూ ఉందండి. అలాగే తాంజూర్ పెయింటింగ్లో కూడా మేము శిక్షణ ఇస్తూ ఉంటాం. ట్రెడిషనల్గా తాంజూర్ పెయింటింగ్ ఎలా ఉంటుందో అని చెప్పేసి. ఈ ముప్పై మూడు సంవత్సరాల మా లైఫ్ జర్నీలో ఈ ఇన్స్టిట్యూట్లో కొన్ని వేల మందికి శిక్షణ ఇచ్చామండి. వయసుతో నిమిత్తం లేకోకుండా అన్ని ఏజ్ వాళ్ళు, ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి అబోవ్ ఎయిటీ ఇయర్స్ వాళ్ళు కూడా మా దగ్గర తర్ఫీదు తీసుకొని ఉన్నారు. సో వాళ్ళని ఆర్ట్లో ఎంకరేజ్ చేసే భాగంగా వాళ్ళతో ఎగ్జిబిషన్స్ అవి కండక్ట్ చేస్తూ ఉంటాము. సో బయట అవుట్డోర్ స్టడీస్ గురించి కూడా బయట అవుట్డోర్కి వెళ్ళేసేసి స్కెచింగ్లో చెప్తూ ఉంటాం క్లాసెస్ అవి కానీ. సో అది వచ్చిన తర్వాత ఒక ప్రాజెక్ట్ తీసుకుని ఒక ప్లేస్ విజిట్ చేసి వచ్చిన తర్వాత దాని మీద వర్క్ చేసి మళ్ళీ ఎగ్జిబిషన్స్ అవి కండక్ట్ చేస్తూ ఉంటాం. అలా రకరకాలుగా వాళ్ళ లైఫ్ జర్నీ అనేది ముప్పై మూడు సంవత్సరాలుగా జరుగుతూ ఉందండి. సో ఇందులో వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి ట్రెండ్లో ఉన్నది ఏంటంటే తాంజూర్ పెయింటింగ్ అనమాట. సో మహిళలకి మోస్ట్లీ బంగారం అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. ఈ తాంజూర్ పెయింటింగ్ అనేది ఎస్పెషల్లీ తంజావూరు ట్రెడిషనల్ దీని నుంచి వచ్చిందండి మామూలుగా. ఇందులో ఒకప్పుడు ఏంటంటే ట్రెడిషనల్ వేలో ఒక బోర్డు పైన పెయింటింగ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఈ ప్యూర్ ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్తో ట్రెడిషనల్ వేలో ఇప్పుడు మీరు అక్కడ ఉన్న డిస్ప్లేలో ఉన్నవి ఆ పెయింటింగ్స్ అన్నీ ప్యూర్ ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్తో చేసిన తంజావూరు పెయింటింగ్స్ అండి. సో మోస్ట్లీ మనకు తంజావూరు అనగానే మనకి ట్రెడిషనల్గా ఆ గాడెస్, గాడ్వి, కృష్ణావి ఎక్కువ పెయింటింగ్స్ చూస్తూ ఉంటాం మనము. ఇప్పుడు అది ఇంకొంచెం అప్డేట్ అయ్యేసేసి ఏంటంటే ఇప్పుడు మహిళల శారీస్ మీద అలంకరణ కూడా వచ్చేసింది అనమాట తంజావూరు స్టైల్ అనేది. ఇప్పుడు వాళ్ళు వచ్చేసి మనం వచ్చేసి ఒక కొనుక్కొని తీసుకునే దానికన్నా కూడా ఒక ఫ్యాబ్రిక్ మీద, ఒక శారీ మీద, లేదంటే మనం తీసుకున్నటువంటి మనమే డిజైన్ చేసుకొని వేసుకుంటే కనుక అది చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఆనందం వేరే ఉంటుంది అనమాట. ఆ విధంగా వాళ్ళు సొంతంగా వాళ్ళు డిజైన్ చేసుకుంటానికి బ్లౌజెస్ కానీ శారీస్ కానీ డిజైన్ చేసుకుంటూ ఉన్నారు. దాన్ని జీవనోపాధిగా చేసుకోవాలనుకుంటే కనుక ఫర్దర్గా ఫ్యూచర్లో ఇంకొంచెం వర్క్స్ బాగా డెవలప్ చేసుకొని దీన్ని ఒక బొటిక్ లాగా పెట్టుకొని చేసుకోవచ్చు, లేదంటే కస్టమైజ్డ్గా పీసెస్ కూడా చేసి చేసుకోవచ్చు. ఒక మహిళలకు వచ్చేసి ఒక ఆర్థికంగా నిలబడేటందుకు కూడా ఈ వర్క్షాప్స్ అనేవి ఇవి కూడా ఏంటంటే సహకారం చేస్తాయని చెప్పేసి అనేది చెప్పగలుగుతామండి. ఎందుకంటే కొంతమందికి ఏంటంటే ఇంట్రెస్ట్ ఉంటుంది చిన్నప్పటి నుంచి చేయాలనో, లేదంటే ఫ్యామిలీ బాధ్యతతో వాటితో ఏంటంటే వాళ్ళకున్న ప్యాషన్ ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోలేరు. కానీ ఇటువంటి వర్క్షాప్స్ వల్ల ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ నాలెడ్జ్ని గెయిన్ చేయడానికి ఉంటుంది. వాళ్ళు ఇంకొంచెం శిక్షణ పొంది ఆ మెలకువలు తెలుసుకొని వాళ్ళు ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకొని ఉంటే కనుక వాళ్ళు ఆర్థికంగా కూడా నిలదొక్కుంటానికి అవకాశం ఉంటుందన్నమాట. చెప్పాను కదండి, వయసుతో నిమిత్తం లేకుండా అన్ని ఏజ్ వాళ్ళు వచ్చి నేర్చుకుంటూ ఉంటారు. అదే ఒక చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి వచ్చేసి బేసిక్ డ్రాయింగ్ నుంచి ఎలా డ్రా చేసుకోవాలి, ఎలా షేడ్స్ చేయాలి, టెక్నిక్స్ ఎట్లా యూజ్ చేసుకోవాలి అనేది డిఫరెంట్ సబ్జెక్ట్స్ మీద డిఫరెంట్ మీడియమ్స్ అనేది గైడ్ చేస్తూ వాళ్ళకి శిక్షణ ఇవ్వడం జరుగుతుంటూ ఉందండి. కామన్గా ఏంటంటే మన దగ్గర కోర్సెస్ ఒక ట్వంటీ ఫోర్ క్లాసెస్ కోర్స్ లాగా ఉంటుంది. వాటిల్ని వాళ్ళ వీలుని బట్టి ఒక త్రీ మంత్స్లో కంప్లీట్ చేసుకోవచ్చు, లేదంటే వన్ మంత్లో చేసుకోవచ్చు, లేదంటే ఒక టూ మంత్స్లో కంప్లీట్ చేసుకోవచ్చు. అలా వాళ్ళకున్న టైంలో మార్నింగ్ టు ఈవినింగ్ మధ్యలో ఏదో ఒక వన్ అవర్ టూ అవర్స్ అట్లా వచ్చి వాళ్ళ కోర్స్ కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. మినిమం ఒక వన్ మంత్ నుంచి ఒక త్రీ మంత్స్లో ఒక కోర్స్ కంప్లీట్ చేసుకోవచ్చు అండి, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా. వాళ్ళ ఏజ్ని బట్టి డిఫరెంట్ వర్క్స్ వస్తూ ఉంటాయి. సపోజ్ చిన్న వాళ్ళకైతే డ్రాయింగ్ మీద ఫోకస్ చేస్తాం, అదే పెద్దవాళ్ళకి వచ్చేసి అంటే స్కెచింగ్ క్లాసెస్, బేసిక్ స్కెచింగ్ క్లాసెస్తో పాటు డిఫరెంట్ మీడియమ్స్ ఇంట్రడక్షన్ చేస్తాము. నెక్స్ట్ దాంతోపాటు క్యాన్వాస్ మీద పెయింటింగ్ ఎలా చేసుకోవాలి, అందులో శాండ్ పెయింటింగ్ టెక్నిక్స్ ఏంటి, నైఫ్ పెయింటింగ్ టెక్నిక్స్ ఏంటి, నెక్స్ట్ వచ్చేసేటప్పటికి మోడర్న్ ఆర్ట్ కానీ ఎట్లా చేసుకోవచ్చు, లేదంటే ట్రెడిషనల్ ఆర్ట్ ఎట్లా చేసుకోవచ్చు, ఇలా డిఫరెంట్ టెక్నిక్స్ పెయింటింగ్స్లో కూడా వాళ్ళకి శిక్షణ ఇస్తూ ఉంటాం అనమాట. ఇందులో మేము గర్వంగా చెప్పుకోదగ్గది ఏంటంటే మా ముప్పై మూడు ఏళ్ల జర్నీలో మా దగ్గర శిక్షణ పొందిన వాళ్ళు వివిధ రంగాల్లో సెటిల్ అయ్యారండి. సో ఒక ఆర్ట్ టీచర్గా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, లేదంటే వాళ్ళు ఓన్గా ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేసుకుని చెప్పేవాళ్ళు ఉన్నారు ఇందులో, లేదంటే కనుక ఒక ఆర్టిస్ట్గా ఎదిగి వాళ్ళు షోస్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, లేదంటే కనుక ఒక ఎంతోమంది ఆర్ట్ టీచర్స్గా వేరే వేరే స్కూల్స్లో టీచ్ చేసే వాళ్ళు ఉన్నారు. అలా ఎంతోమంది వచ్చి శిక్షణ తీసుకొని వాళ్ళు వివిధ రంగాల్లో సెటిల్ అయిన వాళ్ళు చూస్తూ ఉంటే నిజంగా మాకు చాలా గర్వం అనిపిస్తూ ఉంటుంది. అదే ఈ రోజుల్లో చూస్తూ ఉన్నామండి. ఒక ఆర్ట్ అనేది ఏంటంటే ఇప్పుడు ఎవరైనా సరే కోరుకునేది మానసిక ఆనందం. అదే ఒక వన్ అవర్ టూ అవర్స్ ఒక ఇన్స్టిట్యూషన్కి వచ్చి మా ఇన్స్టిట్యూషన్కి టూ అవర్స్ స్పెండ్ చేసి వెళ్తే కనుక చాలా రిలాక్స్ అవుతారు అనమాట. సో ఒక మెడిటేషన్ లాగా పనికొస్తూ ఉంటుంది వాళ్ళకి, ఎంతో ఆనందంగా ఉంటారు, ఎంతో ఉత్సాహంగా వాళ్ళు మునుముందు జీవనాన్ని కూడా జరుపుతూ ఉంటారు. ఎంతోమంది రిటైర్డ్ అయిన పర్సన్స్ కూడా ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయ్యి ఒక అసోసియేషన్ కూడా స్థాపించి ఆర్ట్తోనే కాకుండా సామాజికంగా కూడా వీళ్ళు బయటకు వచ్చేసి వేరే వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి వివిధ కార్యక్రమాలు కూడా మన సిరి పెయింటింగ్ ఇన్స్టిట్యూట్ తరపు నుంచి చేస్తూ ఉంటామండి. మా ఈ శిక్షణా సంస్థ హిమాయత్ నగర్ మెయిన్ రోడ్లో ఉంది ఒకటి, ఇంకొకటి జూబ్లీ హిల్స్లో రోడ్ నెంబర్ థర్టీ సిక్స్లో ఉందండి. సో కల్పన గారండి, తిను ఇక్కడ చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఉంటారు కూడా. సో ఆర్ట్ మీద ఇంట్రెస్ట్తో ఒక హౌస్ వైఫ్గా ఉండి కూడా మన ఇన్స్టిట్యూట్కి వచ్చేసేసి ఒక వన్ ఇయర్ నుంచి వస్తూ ఉన్నారు క్లాసెస్కి. మన పెయింటింగ్ ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొందడం జరిగింది. ఇప్పుడు ఈ వర్క్షాప్ కూడా ఫ్యాబ్రిక్ పెయింటింగ్ తాంజోర్ వర్క్షాప్లో కూడా పార్టిసిపేట్ చేసి చేస్తూ ఉన్నారు.
My name is Kalpana. నేను అజీజ్ నగర్ నుండి వచ్చాను, రంగారెడ్డి డిస్టిక్ అజీజ్ నగర్. నేను ఇక్కడికి త్రీ మంత్స్ కోచింగ్కి వచ్చాను. వాటర్ కలర్స్, పెన్సిల్, ఫ్యాబ్రిక్, అది acrylic painting, oil painting, sand painting అన్నీ కంప్లీట్గా నేర్చుకున్నాను. I'm so happy.
అందరికీ నమస్కారం. నా పేరు సంతోషి. నేను ఆర్ట్ అంటే ఆర్ట్ మీద ప్యాషన్తోని, ఇంట్రెస్ట్తోని, ఇంకా నేను నేర్చుకున్న కళ ఇంకా కొందరికి నేర్పించాలి అనే ఉద్దేశంతో ఇక్కడ మాది జడ్చర్ల, మహబూబ్ నగర్ డిస్టిక్, అక్కడి నుంచి ట్రావెల్ చేసి వచ్చి ఇక్కడ క్లాసెస్ తీసుకున్నాను. అడ్వాన్స్ క్యాన్వాస్ క్లాసెస్ తీసుకున్నాను. దాదాపు వన్ ఇయర్ నుంచి వస్తున్నాను. ఆ క్లాసెస్ అయిపోయినాయి. క్యాన్వాస్ క్లాసెస్ అయిపోయినా కూడా ఈ వర్క్షాప్ ఉండడం వల్ల, తాంజోర్ ఫ్యాబ్రిక్ వర్క్షాప్ ఉండడం వల్ల ఈ వర్క్ కూడా మనం ఎందుకు నేర్చుకోకూడదు అనే ఉద్దేశంతో వచ్చి నేర్చుకుంటున్నాను. చాలా హ్యాపీ ఉంది. ఒకే వర్క్తోని ఆగిపోకూడదు. ఈ ఆర్ట్ అనేది మనము చేస్తున్న కొద్దీ మన లైఫే సరిపోదు ఆర్ట్ నేర్చుకోవడంలో. సో ఇంతవరకు ఇక్కడ ఈ ఇన్స్టిట్యూషన్లో ఇన్ ఇన్ని కళలు నేర్చుకోవడం, ఇన్ని మీడియంస్తో వర్క్ చేయడం అనేది చాలా హ్యాపీ. దానికి సార్ మేడం చాలా సపోర్ట్గా ఉన్నారు. I'm so happy. ఇక్కడ సార్ మేడం సజెషన్స్ తీసుకొని నేను కూడా సొంతంగా ఇన్స్టిట్యూషన్ పెట్టుకున్నాను మా ఇంటి దగ్గర. అక్కడ కూడా మేడం సపోర్టు, సార్ సపోర్ట్ లేనిది నాకు ఇన్స్టిట్యూషన్ నడిపించడం కాక కాకపోతుండే. ఓకే, నా తర్వాత జనరేషన్ వాళ్ళకు కూడా నేర్పించాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాను.
My name is Padmavati. Uh, I have le- learning uh, uh, painting works uh, and uh, portraits, uh, uh, advanced painting course uh, uh, since two years uh, in Siri Institute. Uh, I am so glad to uh, tell about that. Uh, and uh, I am so interested in fabric painting also, but I am searching in Instagrams and uh, all medias uh, for uh, fabric painting and especially Tanjavur painting on fabrics. Uh, very interested on that. Uh, I asked so many times uh, my Siri madam, uh, but uh, they are so busy uh, to teach uh, fabric painting, my fabric Tanjavur painting. Uh, finally, I got the notification uh, in the group. Uh, I am so glad and joined uh, immediately. And so I am so glad to learn uh, Tanjavur painting.
Finally.
Hi, my name is Karishma Joshi. First of all, I would like to thank Siri ma'am and Swami sir for this wonderful workshop. I've been coming to Siri Art Gallery when I was in eighth standard, and my journey has been incredibly, very, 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 I must say, uh, unforgettable. I have started my journey of being in the field of art from them. And now, I've, uh, after this, I've actually started working as an art history teacher in J N A F A U, and then I slowly shifted to another field of teaching, and now I'm again back in Siri Art Gallery for this workshop. Uh, I recommend Siri Art Gallery to everyone, and I hope uh, ma'am and sir comes up with more such uh, workshops uh, for us to explore in the future.
ఆ, నా పేరు శ్రీపతి అండి, శ్రీపతి చిన్న. నేను బేసిక్గా ఆర్టిస్ట్ని. కాకపోతే ఆ, సిరి ఇన్స్టిట్యూట్లో ఏదో ఒక కోర్స్ నేర్చుకోవాలని నాకు ఎప్పు- కొన్ని సంవత్సరాల నుంచి కోరిక ఒకటి అనుకోకుండా ఈ వర్క్షాప్ వల్ల ఈ టూ డేస్ ఇక్కడికి రాగలిగాను. ఈ విషయంలో అన్నకి చాలా thanks. ఎందుకంటే ఇతనిని అన్న గురించి నాకు చాలా బాగా తెలుసు. ఈ రెండు రోజులు వీళ్ళ దగ్గర క్లాస్ నేర్చుకున్నాను. I'm very happy. రెండు రోజులు వీళ్ళతో స్పెండ్ చేయడం వల్ల మనసు మనసు కూడా బాగా రిలీఫ్ అయింది. Thank you for that Swami అన్న, thank you.
Sripati అనే ఆర్టిస్టు ఇంటర్నేషనల్ ఆర్టిస్టు. నిజం చెప్పాలంటే ఎంతోమంది ఆయన గురించి తెలుసు. మన ఒక తెలంగాణ ఆంధ్రప్రదేశే కాదు, మన భారతదేశం నలుమూలలో ఎవరిని అడిగినా ఆర్టిస్ట్ శ్రీపతి గురించి ఎవరైనా చెప్తారు. పెద్ద ఆయన శ్రీపతి సీనియర్ ఉన్నారు, ఆయన లేరు మన మధ్యన. కానీ ఇప్పుడు ఈ శ్రీపతి ఉన్నారు. ఆయన ఎన్నో జగమెరిగిన సత్యం లాంటి వారు అనమాట. ఎన్నెన్నో పెయింటింగ్ చేసి అద్భుతమైన పెయింటింగ్స్ సృష్టించి మరి ఈ ప్రపంచానికి అందించిన ఘనత శ్రీపతికి ఉంది. ఆయన అలాంటి వ్యక్తి ఈ వర్క్షాప్లో పార్టిసిపేట్ చేయటం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాము. కాబట్టి ఇది నేను ఆయన పక్క నుండి రెండు మాటలు మాట్లాడటం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you.